Hi friends, welcome back to our YouTube channel. ఇవాళ వచ్చేసి వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఇవాళ వచ్చేసి మేము కొత్త జారు కొన్నాము. దాంట్లో మేము Juice చేస్తున్నాము. కరివేపాకు అను ములగాకు, ఇదేమాకు, ములగాకు, ఇవన్నీ దీంట్లో వేసి ఆ మూత పెట్టి మనం దాంట్లో పెట్టి ప్రెస్ చేస్తే వస్తుంది. వాటితో పాటు కీరా కూడా వేస్తాము. ఇప్పుడు దానికి పీల్ తీయాలి. తీస్తున్నాము, తీసాక చూపిస్తా. అంతలోకి మా డాడీ వచ్చేసి వీటిని కడుగుతున్నాడు. చూడండి మీరు. ఫ్రెష్ వాటర్లో కరివేపాకు మునగాకు వేసాము. నెక్స్ట్ ఆ జార్లో వేస్తున్నారు చూడండి. నెక్స్ట్ ఇప్పుడు కీరా ముక్కలు అయితే వేస్తున్నారు. కరివేపాకు మునగాకు కీరా. ఈ జ్యూస్ ఎలా ఉంటుందో ఏంటో. ఎప్పుడో తెచ్చాము మేము జారు. మా మమ్మీ వాళ్ళు తాగుతారు, నేనైతే తాగను ఈ జ్యూస్. ఇప్పుడు టేస్ట్ చేస్తా. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి, మనకి ఎంత సరిపోతే అంత. కొన్ని పోస్తున్నాం, ఎంత జ్యూస్ రావాలో అంత జ్యూస్ అని ప్రెస్ చేసేసి ఇప్పుడైతే ఇలా పెట్టాలి. దాన్ని ప్రెస్ చేస్తే వస్తుంది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నాం. ఇప్పుడు చూడండి ఎలా అయిందో జ్యూస్. నేను అస్సలు తాగను, టేస్ట్ చేస్తా ఇవాళ. హెల్త్కి అంటే మంచిది అని తాగుతాము. ఇది చూడండి ఎలా పడుతుంది. కలిపితే దాంట్లో ఉంది కూడా జ్యూస్ పడుతుంది. ఎలా తాగాలో ఏంటో. మునగాకు కీర అండ్ కరివేపాకు ఫ్రెండ్స్. ఇది తాగితే ఏమవుతుందంటే మన హెల్త్కి మంచిది, చాలా మంచిది. బట్ తాగడం ఏంటంటే బ్లడ్ బాగా పట్టి బ్లడ్ ప్యూరిఫికేషన్ చేస్తుంది.
చాలా.
జ్యూస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మన కీరా మునగాకు అండ్ కరివేపాకు జ్యూస్ అయితే రెడీ అయింది. టేస్ట్ అయితే చూసేద్దాం.
పర్వాలేదు ఫ్రెండ్స్, నేను అనుకున్నంత వరస్ట్గా ఏం లేదు, పర్వాలేదు. రియాక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. గాయ్స్, అందరైతే గటుకలు తాగుతున్నారు. నేనైతే కొంచెం లెమన్ పిండుకున్నాను. ఎలా ఉందో మళ్ళీ టేస్ట్ చేద్దాం. గోరింటాకు లాగుంది ఫ్రెండ్స్. ఎలానో ఉంది. ఎట్లయితే రెండు గుటకలు అయితే తాగాను. కొంచెం తాగుతాను. తాగే కొద్ది చేదు వస్తుంది. ఇంతే friends, bye friends. Subscribe our channel, like చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొట్టడం మర్చిపోవద్దు గంట. Bye friends, subscribe, bye.